శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు నువ్వు నాకు నచ్చావు. రచించిన వారు వాణిశ్రీ గారు. కథ విందాము. తులసమ్మొదిన, సునంద పెళ్ళెప్పుడు చేస్తున్నారు? అడిగింది దమయంతి. ఇప్పట్లో సునంద పెళ్లి జరగదని దమయంతికి తెలుసు. అయినా అడిగి తులసమ్మను బాధ పెట్టడం, తాను సంతోషించడం దమయంతి నైజం. ఏమో వదినా, దాని పెళ్ళెప్పుడు జరుగుతుందో అంతుబట్టడం లేదు. సంబంధాలు వస్తున్నాయి పోతున్నాయి, ఏదీ కుదరడం లేదు. ఎక్కడ రాసి పెట్టుందో అని వాపోయింది తులసమ్మ. అంతే వదినా, దేనికైనా టైం రావాలి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అంటారు. వచ్చినప్పుడు అవుతుంది అని కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది దమయంతి. తులసమ్మకు కూతురు పెళ్లి ఎప్పుడవుతుందో అని దిగులు పట్టుకుంది. సునంద ఎంఎస్సి పాస్ అయ్యింది. ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా జాబ్ చేస్తోంది. కానీ ఎవ్వరికీ ఆమె నచ్చడం లేదు. ఆఫర్ చేసే కట్నం ఎవ్వరికీ ఆనడం లేదు. బోడి ₹1,00,000 ఇస్తారట. రిక్షా తొక్కుకునేవాడికి ఇస్తున్నారు 1,00,000 అని ఈసుడిస్తున్నారు. సునంద నలుపు కాదు, చామన ఛాయ. ఎత్తుగానే ఉంటుంది. పెద్ద అందగత్తె కాదు, కానీ ఆకర్షణీయంగానే ఉంటుంది. 25 ఏళ్లు దాటిపోతున్నాయి. అది తులసమ్మ దిగులు. ఏ తల్లికైనా కూతురికి వయసు మీరిపోతుందంటే పెళ్లి కాలేదనే దిగులు ఉంటుంది. అది సహజమే. ఇప్పుడు మరీ డబ్బు యుగం నడుస్తోంది. అంతా అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అక్కడ లక్షల జీతం. అయినా వాళ్ళకి డబ్బు మీద తీరని దాహం. ఎన్ని లక్షలు ఇస్తారు కట్నం అని అడుగుతారు. 25 లక్షలు, 50 లక్షలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కోట్లు ఇస్తున్నారు ఉన్నవాళ్ళు. మరీ లేని వాళ్ళు ఏమిస్తారు? అమెరికా వాళ్ళేంటి, ఇండియాలో ఉన్న మామూలు ఉద్యోగాలు కూడా 10 లక్షలు ఇస్తావా, సిటీలో ఫ్లాట్ కొనిస్తావా అని అడుగుతున్నారు. పెళ్లి కేవలం ఆడపిల్లకే, మగవాడికి అవసరం లేదు అన్నట్టు మాట్లాడతారు. ఇందులో పెత్తనమంతా ఆడవాళ్లదే. మగవాళ్లని నోరు మెదపనివ్వరు. స్త్రీకి శత్రువు స్త్రీయే అనేది ఎంతైనా నిజం. తులసమ్మ ఆలోచనలు అంతు లేకుండా సాగిపోతున్నాయి. రాంప్రసాద్ అమెరికా నుంచి వచ్చాడు. అతని తల్లి హనుమాయమ్మ ఇండియా వచ్చి పెళ్లి చేసుకుని వెళ్ళరా అని ఒకటే గొడవ. ఫోన్లో అరగంట సేపు పెళ్లి గురించి మాట్లాడుతుంది. ఆమె భయం ఆమెది. ఈ మధ్య వాళ్ల వీధిలోనే ఉన్న సత్యనారాయణరావు కొడుకు రష్యాలో చదివాడు. వస్తూ వస్తూ రష్యన్ అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు. ఆ పిల్లకి తెలుగు రాదు, అత్తకి ఇంగ్లీష్ రాదు. ఆ పిల్ల ప్యాంటు షర్టు టక్కు చేసుకుని తిరుగుతూ ఉంటే అత్త అల్లాడిపోయేది. ఆ మాదిరిగానే తన కొడుకు కూడా ఏ ఇంగ్లీష్ అమ్మాయినో పెళ్లి చేసుకుంటే అనే భయం ఆమెను వెన్నాడుతోంది. అందుకే పెళ్లి పెళ్లి అంటూ వెంటపడింది. రాంప్రసాద్ కూడా అక్కడ ఇల్లు కొనుక్కుని సెటిల్ అయ్యాడు. కారు కొన్నాడు. ఇక పెళ్లి చేసుకున్నా పర్వాలేదు, ఇబ్బంది లేదని కేవలం పెళ్లి చేసుకుని వెళ్ళడానికని నెల రోజులు సెలవు పెట్టి వచ్చాడు.
ఇప్పుడు హనుమాయమ్మకు చాలా సంతోషంగా ఉంది కొడుకు పెళ్లికి ఒప్పుకుని వచ్చినందుకు. అమెరికాలో సెటిలైన సాఫ్ట్వేర్ ఇంజనీర్కి సంబంధాలకేం కొదవా? కుప్పలు తెప్పలుగా వచ్చి పడ్డాయి వధువుల ఫోటోలు. అమ్మా, తులసమ్మ అత్త కూతురు సునందకు పెళ్ళయిందా? అడిగాడు రాంప్రసాద్. లేదురా. ఏ? సునంద అంటే నాకిష్టం. హనుమాయమ్మ ఆశ్చర్యపోయింది. తులసమ్మ దూర బంధువు, ఆస్తిపాస్తులు పెద్దగా లేవు, పిల్ల కూడా పెద్ద అందగత్తె కాదు, చామన ఛాయతో కొంగలా ఉంటుంది. అయినా వీడు సునందతో సన్నిహితంగా ఉండే అవకాశం లేనేలేదు. మరి ఆ పిల్ల వీడికి నచ్చడం ఏమిటి? అదేంట్రా ఆ పిల్ల ఏమంత అందగత్తె అని? చూడు ఈ ఫోటోల్లోని అమ్మాయిలు అప్సరసల్లా ఎలా మెరిసిపోతున్నారో. ఇంతమందిలో నీకు ఏ పిల్ల నచ్చలేదా? అయినా వాళ్ళు ఏమంత ఆస్తులున్న వాళ్ళు, ఉండడానికేదో ఒక పెంకుటిల్లు ఉంది, వాళ్ళ నాన్న గుమాస్తా అన్నది హనుమాయమ్మ. అందం ఐశ్వర్యమే చాలదమ్మా, అయితే నువ్వు సునందను పూర్తిగా మర్చిపోయావన్నమాట అన్నాడు రాంప్రసాద్ నవ్వుతూ. ఏమిట్రా నువ్వనేది? నేను సునందను ఎక్కడ మర్చిపోయాను? సంగతులు తెలుస్తూనే ఉన్నాయి. సునంద ఎంఎస్సీ చదివింది, లెక్చరర్గా ఉద్యోగం చేస్తోంది అంది. అది కాదమ్మా, ఒకసారి సునంద మన ఇంటికొచ్చింది, అప్పుడేం జరిగిందో గుర్తులేదన్నమాట. తల్లికి గుర్తు చేశాడు రాంప్రసాద్. హనుమాయమ్మకు అదంతా కళ్ల ముందు మెదిలింది. ఆమెకు సంతోషం కలిగింది. అయితే అప్పుడెప్పుడో జరిగిందంతా గుర్తున్నదన్నమాట అంది నవ్వుతూ. మర్చిపోయే సంగతా అది అన్నాడు. మరి మనం సునందను పెళ్లి చూపులు చూడ్డానికి వెళదామా అడిగింది. సునందను ఇప్పుడు కొత్తగా చూసేది ఏంటమ్మా నువ్వు మరీను అన్నాడు. ఏదో సాంప్రదాయంగా అంటారుగా, అదంతా తెలియని వాళ్ల విషయంలో. సునందను చూసి చాలా కాలమైందిరా, ఇప్పుడెలా ఉందో చూడవు. అదంతా వద్దమ్మా, టైం వేస్ట్. తులసమ్మ అత్తకి ఫోన్ చేసి మాట్లాడు. నాన్న ఫ్రెండు నందంగారని పురోహితుడు ఉన్నాడు చూడు, ఆయనతో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తే సరిపోతుంది కదా అన్నాడు. పోనీ ఎంగేజ్మెంట్ అయినా వస్తావా? డైరెక్ట్గా పెళ్లిపీటల మీద కూర్చుంటావా? మళ్ళీ ఎంగేజ్మెంట్ తంతు దేనికమ్మా, పెద్దవాళ్ళు తాంబూలాలు మార్చుకుంటే సరిపోతుంది, దాన్నే ఎంగేజ్మెంట్ అంటారులేరా అంది హనుమాయమ్మ. రాంప్రసాద్ పెళ్లి సునందతో జరగడం బంధుమిత్రులందరికీ ఆశ్చర్యం కలిగించింది. అతను అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. 25 లక్షలు కట్నం ఇచ్చి అందాల బొమ్మల్లాంటి అమ్మాయిలనిచ్చి పెళ్లి చేయడానికి ఎందరో క్యూలో ఉన్నారు. అందరినీ కాదని సునందను పెళ్లి చేసుకోవడం ఏమిటి? అంతా విచిత్రంగా ఉంది. పోనీ కట్నానికి ఆశపడి చేసుకున్నాడా అంటే అదీ లేదు. ఈ సందేహం అందరితో పాటు సునందకి ఉంది. నిశ్చయ తాంబూలాలు తీసుకునేటప్పుడు రాంప్రసాద్ని అడగాలి అనుకుంది. కానీ ఏదో పొడి పొడి మాటలు మాట్లాడగలిగింది. క్లాస్లో ధారాళంగా లెక్చర్ దంచే ఆమె అతని ముందు మోగదైపోయింది. తల్లిని అడిగింది, అమ్మా, హనుమాయమ్మ అత్తయ్య కొడుకు నన్నే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టాడెందుకు? తులసమ్మ ఉబ్బి తబ్బిపోతోంది.
ఇన్నేళ్ల నుంచి పడుతున్న దిగులుకి విముక్తి లభించి గాలిలో తేలిపోతోంది. అమెరికాలో ఉంటున్నవాడు అల్లుడు కాబోతూ ఉండడంతో ఆమెకు ఆనందంతో పాటు గర్వంగా కూడా ఉంది. అంతా నీ అదృష్టమే తల్లి. ఏ జన్మలోనో నువ్వు బంగారు పూలతో దేవుడికి పూజ చేసుంటావు. అందుకే బంగారం లాంటి మొగుడు విమానం మీద ఎగిరి అమెరికా నుంచి వచ్చాడు. నీకు నా దిష్టే తగిలేట్టు ఉంది. ఇక ఇరుగు పొరుగుల దిష్టి తగులుతుందో ఏమో అని ఉప్పు గళ్లతో దిష్టి తీసి నీళ్ల తొట్టిలో వేసింది. సునందకి తల్లి చెప్పింది నిజం కాదు అనిపిస్తోంది. అదృష్టం సంగతి పక్కన పెడితే తాను అతనికి అంతగా నచ్చడానికి ఏదో బలమైన కారణం ఉందని అనిపిస్తోంది. అతన్నే అడిగి సందేహం నివృత్తి చేసుకోవాలని నిశ్చయించుకుంది. ఆ రోజు రానే వచ్చింది. శోభనం రాత్రి తెల్లటి చీర కట్టుకుని తల నిండా మల్లెలు పెట్టుకుని పాల గ్లాసుతో గదిలోకి అడుగుపెట్టింది. రా సునందా అని అతను ఎదురొచ్చి ఆమె భుజం మీద చేతులు వేసి నడిపించుకుని వెళ్ళాడు. మంచం మీద తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. అతనికి పాల గ్లాసు అందించింది. అతను పాలన్నీ తాగేసి ఖాళీ గ్లాసు కింద పడేశాడు. ఆమె అతని వైపు కళ్ళెత్తి ఆశ్చర్యంగా చూసింది. శోభనం పెళ్లికొడుకు గ్లాసులో సగం పాలు తాగి భార్యకు అందివ్వడం చాలా సినిమాల్లో చూసింది. ఏమిటి అలా చూస్తున్నావు? సగం పాలు తాగి గ్లాసు నీకివ్వలేదనా? నో ఫార్మాలిటీస్ అని నవ్వాడు. సునంద కూడా నవ్వింది. ఏమిటి మీ కాలేజీ కబుర్లు? నువ్వు నాతో పాటు అమెరికా వచ్చేస్తే మీ స్టూడెంట్స్కి డిస్టర్బెన్స్ ఏమో, ఎగ్జామ్స్ అయ్యే వరకు జాబ్ చెయ్యి అన్నాడు. ఆమె తల ఊపింది. ఆమె తన కాలేజీ కబుర్లు చెప్తే అతను అమెరికాలో ఇండియన్స్ జీవనశైలి గురించి వర్ణించాడు. మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పాలి అంది సునంద. అడుగు, నాకు పెద్దగా అబద్ధాలు చెప్పే అలవాటు లేదు అన్నాడు నవ్వుతూ. పెద్దగా లేదంటే కొంచెం కొంచెం ఉందన్నమాట. అవును, అప్పుడప్పుడు ఆపద్ధర్మంగా అబద్ధాలు ఆడాల్సి వస్తుందిలే. ఆడవాళ్లతో అబద్ధాలు ఆడకపోతే గడవదు మరి. అయినా కొత్త పెళ్ళాంతో అబద్ధాలు ఆడనులే అన్నాడు సరదాగా. నేను కొత్త పెళ్ళాన్నైతే మీకు పాత పెళ్ళాం ఉందా? క్రీగంట చూస్తూ అడిగింది. అదా నీ సందేహం? అమెరికాలో ఆల్రెడీ ఒక తెల్ల అమ్మాయితో కాపురం పెట్టేసి ఇండియా వచ్చేసి కులమింటి కోతిని కట్టుకున్నాను అని. ఏంటి, నేను కోతినా? సారీ నోయ్, నీకు కొంగ అనే ముద్దు పేరు ఉందిటగా. పొట్టిగా ఉండేవాళ్ళు నేను కొంచెం పొడుగ్గా ఉన్నానని ఈర్ష్యతో అనే మాటలు. ఓహో, నువ్వంటే జలసీతో ఏడ్చేవాళ్లు పెట్టిన ముద్దు పేరన్నమాట. సునంద తల ఊపి, నా సందేహం తీర్చుతారా? నువ్వు అడగందే. మీరు నన్నే ఏరి కోరి ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మీకెన్నో సంబంధాలు వచ్చాయట కదా. అందమైన అమ్మాయిలు కట్న కానుకలతో మిమ్మల్ని వరించడానికి సిద్ధంగా ఉంటే నన్నే చేసుకుంటానని పట్టుబట్టారటగా? తల వంచుకుని సిగ్గుపడుతూ అడిగింది సునంద.
నువ్వు నాకు నచ్చావు అన్నాడు తేలిగ్గా. మీరు నన్నెప్పుడు చూశారు? ఎప్పుడో చిన్నప్పుడు చూశారేమో, తర్వాత ఎప్పుడూ కలుసుకునేలేదుగా అంది. మనిషి అందంగా ఉండడం అంటే బాహ్య సౌందర్యాన్ని చూసి అంచనా వేయకూడదు. ధనమున్నంత మాత్రాన సంస్కారం కూడా ఉంటుందని నమ్మడం కూడా తప్పే. నువ్వు నాకు ఎందుకు నచ్చావనేది నీకే కాదు, చాలామందికి $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. నువ్వప్పుడు ఇంటర్ చదువుతున్నావు. సెకండ్ ఇయర్లో నువ్వు ఒక సబ్జెక్ట్లో తప్పావు. ఇన్స్టెంట్ ఎగ్జామ్లో పాస్ అయితే సంవత్సరం వృధా కాదు. ఆ ఎగ్జామ్ సెంటర్ మీ ఊళ్ళో లేదు. మీ నాన్న దూరపు బంధుత్వాన్ని పురస్కరించుకుని నిన్ను మా ఇంటికి తీసుకొచ్చాడు. మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయాక వస్తానని వెళ్ళిపోయాడు. ఇంట్లో ఆ రాత్రి మా అమ్మ నువ్వు మాత్రమే ఉన్నారు. మా నాన్న క్యాంప్లో ఉన్నాడు. నాకు ఫైనల్ సెమిస్టర్, హాస్టల్లో ఉన్నాను. తెల్లవారింది. నువ్వు 9 కల్లా ఎగ్జామ్ హాల్కి వెళ్ళాలి. టిఫిన్ తిని వెళ్ళమని అమ్మ అంటే నువ్వు సరేనని తయారయ్యావు. ఈ లోపల అమ్మ కిచెన్లో పడిపోయింది. హార్ట్ అటాక్ వచ్చింది. నువ్వు వెంటనే ఆటో పిలుచుకుని అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళావు. అమ్మ బతికింది. ఆ తర్వాత మేమంతా వచ్చాం. నేను అక్కడ ఉండగానే అమ్మ, నీకు ఎగ్జామ్ తప్పిపోయింది, సంవత్సరం చదువు వృధా అయ్యింది సునంద అని బాధపడింది. అందుకు నువ్వు, ఇందులో వృధా ఏముందత్తయ్యా, ఎగ్జామ్ మళ్ళీ రావచ్చు, నీ ప్రాణం కంటే ఎక్కువ అని అన్నావు. నీలో ఉన్న కరుణామయ హృదయం చూసి నా కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పుడే నువ్వు నాకు నచ్చావు చెప్పడం ముగించాడు రాంప్రసాద్. సునంద నీళ్లు నిండిన కళ్ళు తుడుచుకుని అతన్ని గాఢంగా కౌగిలించుకుంది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.